ఏలూరు జిల్లా భీమడోలు మండలంలోని కన్నాపురం రైల్వే గేటును అధికారులు మూసివేయనున్నారు. రైల్వే గేటును మూసివేస్తే మూడు కిలోమీటర్ల చుట్టూ తిరిగి వెళ్లాల్సి ఉంటుందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిత్యం రద్దీగా ఉండే రోడ్డును మూసివేయడం సరైన పద్ధతి కాదని ప్రజలు వాపోతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఏలూరు జిల్లా పోల పోలకి హైవేకి సమీపం దగ్గరలో ఉన్నా సరే ఇక్కడ పి కన్నాపురం ఇక్కడ రైల్వే గేటు పరిమితంగా అదే శాశ్వతంగానే క్లోజ్ చేయాలని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. కాకపోతే రైతులు ఆ గేటు నుంచి ఏడు గ్రామాల వరకు కూడా దారి ఏర్పడుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ రైతులు అక్కడ వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి ఇక్కడ వాపోతున్నారు. ఇక్కడ కూడా ఇక్కడ ఇవాళ అటువంటిది గేట్ అనేది క్లోజ్ చేయకుండా ఇక్కడ ఓపెన్లోనే ఉండాలని చెప్పి ఇక్కడ అందరూ కూడా ఇక్కడ టెంట్ వేసి ధర్నా అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ మరిన్ని విషయాలు అక్కడ అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ గేటు క్లోజ్ చేయడం వల్ల ఊర్లో లోపల ఉన్న గ్రామాలకు గట్రా ఏమైనా ఇబ్బంది గట్టిగా ఉన్నదంటారా?
పి కన్నాపురం నుంచి ఇక్కడ ఉన్నటువంటి రైల్వే గేట్ని అంటే ప్రభుత్వం వారు మూసివేసి వేరే ఎక్కడో దూరంగా మూడు కిలోమీటర్ల అవతల నుంచి ఇక్కడికి రోడ్డు కనెక్టివిటీ ఇవ్వాలని నిర్ణయించారని తెలిసి ఇక్కడ రైతులు చాలా ఆందోళనలో ఉన్నారు. సుమారుగా పదిహేను వందల ఎకరాలు ఆయకట్టు ఉన్నటువంటి ఈ ఏరియాలో ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్తో నిత్యం రద్దీగా ఉండి ఈ రోడ్డుని మూసేయడం అతి దారుణం అని మేమందరం భావిస్తూ ఉన్నాం. స్థానిక ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, గన్ని వీరాంజనేయులు గారు మరియు ఇతర పెద్దల్ని కలిసి మా రైతు యొక్క ఇబ్బందుల్ని వివరించడం జరిగింది. ఈరోజు వారు స్వయంగా ఇక్కడికి విచ్చేసి మా యొక్క వినతుల్ని స్వీకరించి సరైన న్యాయం చేస్తామని మాకు హామీ ఇచ్చి ఉన్నారు. గవర్నమెంట్కి మేము తెలియజేసేది ఏమంటే, ఇక్కడ రైతాంగం పెద్ద ఎత్తున పదిహేను వందల సుమారుగా పదిహేను వందల ఎకరాలు పైబడి ఇక్కడ రైతాంగం ఇదే రోడ్డుని అనుసరించి ఏడు గ్రామాల ప్రజలు ఇదే రోడ్డుని ప్రతినిత్యం ఉపయోగిస్తూ ఉన్నాం. అందువల్ల ఈ రోడ్ని ఇదే ఇదే ఎప్పటికి మళ్ళీ ఇదే రోడ్ని కంటిన్యూ చేస్తూ ఇక్కడ అండర్ అండర్ బ్రిడ్జ్ అండర్ బ్రిడ్జిని నిర్మాణం చేసి రైతాంగానికి ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలకు ఉపయోగకరంగా ఉంటుందని మేము తెలియజేస్తూ ఉన్నాం.
అదే ఇదే ఈ రోడ్డుకి సంబంధించి ఒక రైతు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈ ఇదే రోడ్డు నేషనల్ హైవే కూడా కనెక్టింగ్ ఉంటుంది కదా, ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి కదండి, ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి. దాని గురించి మీరు
ఐదు కిలోమీటర్ల దూరంలో రెండు హైవేస్ కనెక్టివిటీ రోడ్డు. ఈ రోడ్డు నుంచి అక్కడ ఇండస్ట్రీస్ కూడా మూడో నాలుగు ఉన్నాయి. కోకోకోలా ఫ్యాక్టరీ, లిక్సిల్ ఫ్యాక్టరీ, అలాగే కస్తూరి రైస్ ఇండస్ట్రీస్, అలాగే ఫ్యాక్టరీస్ అన్నీ ఉన్నాయి. అలాగే ఈ ఐదు గ్రామాలు ఆరు గ్రామాల నుంచి వచ్చే ప్రజలు కూడా స్టూడెంట్స్ ముఖ్యంగా పోళ్ళ ఎడ్యుకేషన్ నిమిత్తం ఇటు వస్తూ ఉంటారు. మీరు మారుమూల నుంచి రోడ్డు ఇవ్వటం వల్ల స్టూడెంట్స్కి చాలా ఇబ్బంది జరిగింది. అలాగే ఇక్కడ దిగిన ఆడవారికి కానీ మిగిలిన వాళ్ళకి కానీ చాలా ఇబ్బందితో కూడుకున్న ప్రయాసతో కూడుకున్న పని ఇది. అందు గురించి గవర్నమెంట్ వారు తక్షణం ఈ గేట్లు ఇలాగే ఉంచి ఇక్కడ ఫ్లైఓవర్ కానీ అండర్ బ్రిడ్జ్ కానీ నిర్మించాలని మేము అందరం కోరుకుంటున్నాం.
అంటే స్థానిక ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఏం చెప్పారండి?
స్థానిక ఎమ్మెల్యేలు అమలు చేస్తున్నారు సార్. మాకు
మాకు తొందర చేస్తారని చెప్పి చెప్పారు సార్. మేము అనుకున్న ప్రకారంగా చేస్తాం. ఈ హైవే నుంచి హైవేకి మధ్యలో ఆరు గ్రామాలు, రెండు ఫ్యాక్టరీలు, ఒక రైస్ మిల్లు పక్కాగా ఉన్నాయి సార్. ఆరు గ్రామాలు కూడా చాలా ఇబ్బంది పడిపోతుంది సార్ మేము. ఇది కానీ మూసేటే కనుక మాకు ఫైవర్ బ్రిడ్జి కానీ లేదా అండర్ గ్రౌండ్ కానీ రెండు మాకు ఏమిటి ఇక్కడే ఏర్పరచాలి. మాకు ఏర్పరచాలని మా గ్రామ మా ఆరు ఆరు గ్రామాలు జనం కూడా మేము కోరుకుంటున్నాం సార్.
ఇదే ఇక్కడ విషయం. అయితే ఈ రైల్వే గేట్ ఇక్కడ కనుక మూయటం అంటూ జరిగితే పక్కన ఇండస్ట్రీస్ ఉన్నాయి. అలాగే ఏడు గ్రామాలకు సంబంధించి ప్రజలు కూడా ఈ రైల్వే గేట్ దాటుకునే వస్తూ ఉంటారు. రైల్వే కింద బ్రిడ్జ్ కింద ఇక్కడే ఇవ్వాలని చెప్పి ఈ గ్రామస్తులు అయితే వాపోతున్నారు. కెమెరా పర్సన్ దుర్గతో సతీష్, rajnews, పోల గ్రామం నుంచి.